ఏంటి, అసలు ఇలాంటి జాబ్స్ కూడా ఉంటాయా? ముందే తెలిస్తే అంబానీని దాటేసే వాళ్ళం కదా. అన్నిటికంటే ముందు బెడ్ వార్మర్. ఈ జాబ్ లో మీ పని పడుకోవడం. అవును, పడుకోవడమే. యూకేలోని కొన్ని హోటల్స్ లో గెస్ట్స్ కి రూమ్ ఇచ్చే ముందు ఆ బెడ్ మీద మీరు పడుకొని బెడ్ వెచ్చగా అయ్యాక లేవాలి. ఎందుకంటే కొంతమంది గెస్ట్లకి బెడ్ చల్లగా ఉంటే నచ్చదు. ఇలా పడుకొని లేవడానికి మీకు గంటకి 3000 రూపాయల వరకు ఇస్తారు. పడుకోవడానికి డబ్బులు. ఈ విషయమే గనక నాకు ముందే తెలుసుంటే జూబ్లీ హిల్స్ లో ఒక పెద్ద మ్యాన్షనే కొనుక్కునేదాన్ని కదా. Next job queue standers. ఈ జాబ్ లో పెద్దగా చేయాల్సిందేముండదు. యూకేలో డబ్బున్న వాళ్ళు క్యూలో నిల్చోకుండా వాళ్ళ ప్లేస్ లో ఇంకోళ్ళని నిల్చోబెడతారు. దీనికి వాళ్ళు చాలా డబ్బులు పే చేస్తారు. ఇదే జాబ్ గనక ఇండియాలో ఉంటే కొత్త మూవీ రిలీజ్ అయిన ప్రతిసారి డబ్బులే డబ్బులు. తరువాతి జాబ్ వచ్చేసి ప్యాసింజర్ పుషర్. జపాన్ లోని మెట్రో స్టేషన్స్ లో ట్రైన్ ఫుల్ అయినప్పుడు ప్యాసింజర్స్ ని లోపలికి నెట్టాలి. ఈ జాబే గనక ఇండియాలో ఉండుంటే మన వాళ్ళు కరాటే స్కిల్స్ ని యూజ్ చేసి అందరినీ తోసి పారేసేవారు. ఇందులో మీరే జాబ్ చేస్తారు?